Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ అయితే భీమవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో అయితే ఉన్నాము. మన ఆంధ్ర పల్లె వెలుగు బస్ సిరీస్లో ఇప్పుడు మనం భీమవరం నుంచి ఎక్కడ జర్నీ చేయబోతున్నాం నాకే తెలియదు. లోపలికి వెళ్ళి ఏ బస్సు వస్తే ఆ బస్సు అయితే ఎక్కుతాము. ముందు టైమింగ్స్ అయితే చూద్దాం. భీమవరం నుంచి భీమవరం నుంచి బయలుదేరే బస్సెస్, బస్ టైమింగ్స్, చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. నేను అనుకుంటున్నాను వన్ థర్టీకి తణుకు వెళ్ళి బస్సు ఉంది, అది ఎక్కుదాం అనుకుంటున్నాను. వన్ ట్వంటీ ఫైవ్ అయ్యింది. చూడాలి, బస్సు వస్తే తణుకు, లేదంటే వేరే ఏదైనా వస్తే దాన్ని షిఫ్ట్ అయిపోవాలి. భీమవరంలో ఒంటి గంట ముప్పైకి మనమైతే స్టార్ట్ అయ్యాము తణుకుకి. ఇక్కడ నుంచి తణుకు ఫార్టీ కిలోమీటర్స్ అని గూగుల్ తల్లి అయితే చూపెడుతుంది. టికెట్ తీసుకున్న తర్వాత ఎంత డిస్టెన్స్ ఉందో చూద్దాము. భీమవరంలో ప్లాట్ఫామ్ నెంబర్ నైన్ మీద అయితే ఆగుతుంది. టైం అయితే లేదు. జర్నీలు ఎలా ఉంటాయంటే ఈ పల్లెవెలుగు బస్సెస్తో దిగిన వెంటనే పరిగెడుతూ ఉండాలి. భీమవరం బస్ స్టాండ్ మెయిన్ ఎంట్రన్స్ అది. పరిగెట్టకపోతే సీట్లు దొరకవు, ఏమీ దొరకవు. సండే కూడా ఫుల్ క్రౌడ్ ఉంటూ ఉంటుంది. ఒక అండర్ పాస్లోకి ఎంటర్ అవుతున్నాం భీమవరం సిటీ బయటకు వెళ్ళడానికి. లాస్ట్గా ఏదో జర్నీ చేసాం భీమవరంకి. రాజమండ్రి నుంచి భీమవరం వచ్చే జర్నీలోనే ఇదే అండర్ పాస్ నుంచి మనం ట్రావెల్ అయితే భీమవరం సిటీలోకి వచ్చే వచ్చాము. మళ్ళీ ఇదే అండర్ పాస్ పట్టుకొని భీమవరం సిటీ నుంచి బయటకు అయితే ఎగ్జిట్ అయితే అయిపోతాము. ఈ అండర్ పాస్ వాల్ మీద చూడండి, పెయింటింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఓ టికెట్ అయితే తీసుకున్నాము. భీమవరం నుంచి తనకైతే ఫార్టీ త్రీ కిలోమీటర్స్ అంట. ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. టికెట్లో ఫార్టీ త్రీ ఉంది కదా, ఇక్కడేమో థర్టీ సెవెన్ ఉంది. తాడేపల్లిగూడెం ఏమో థర్టీ వన్ అంట. విష్ణు కాలేజ్ ఏమో టూ కిలోమీటర్స్ అంట. టికెట్లో ఒక డిస్టెన్స్ వస్తుంది, బోర్డుల మీద ఒక డిస్టెన్స్ వస్తుంది, గూగుల్లో ఒక డిస్టెన్స్ అయితే వస్తుంది. అసలు భీమవరం అంటేనే రొయ్యల చెరువులు, చేపల చెరువులు, కోడి పందాలు, భీమవరం రాజుగారు, ఇంకా చాలా రకరకాలు ఉంటాయి భీమవరం గురించి మాట్లాడుకోవాలంటే. అసలే తొందరలోనే మనకి సంక్రాంతి ఉంది. మ్యాక్సిమం ఈ వీడియో వచ్చేటానికి మీకు సంక్రాంతికి ఒక ఫోర్ డేస్ ఉంటుందేమో. హడావడి మామూలుగా ఉంటుంది భీమవరంలో సంక్రాంతి హడావడి. ఓ కొన్ని కోట్లలో జరుగుతుంది ఇక్కడ కోడి పందాలు అయితే. కోడి పందాలు ఒకటే కాదు, గుర్ర పందాలు, ఎడ్లు పందాలు చాలా జరుగుతాయి. మొత్తం ఉడుపులు అయితే జరుగుతున్నాయి ఇటు సైడు రెండో పంటకి. ఆల్రెడీ ఫస్ట్ పంట అయ్యింది, కటింగ్ అయితే అయిపోయింది. లాస్ట్గా మనం జర్నీ ఎప్పుడో చేసాము రాజమండ్రి భీమవరం వచ్చినప్పుడు. అప్పటికి మొత్తం అంతా ఇది ఎల్లో కలర్లో ఉంది ఈ ఏరియా అంతా. ఇప్పుడు మొత్తం గ్రీన్ కలర్లో తయారైపోయింది. కొవ్వాడ అన్నవరం కూడా ఉందండి ఇక్కడ. ఓరి ఓరే బస్సులో సిచ్యువేషన్ చూసుకుంటే ఇది అన్ని సీట్లు ఫుల్ అయ్యాయి, నా ముందు సీటు తప్ప, నా వెనకాల సీటు తప్ప. ఫ్రంట్ క్యాబిన్లో సీట్ అయితే లేదు. Vishnu engineering college of women's, Vishnu institute of technology, Vishnu educational society, doctor B V V Raja foundation.
చాలా పెద్దలా ఉంది ఇది. ఇక్కడతో భీమవరం పరిధి అయితే సమాప్తం. ఇప్పుడు మనం ఉన్నది గొల్లల కోడేరు. ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయో లైన్గా, అదే ఎంతమంది ఉండి ఉంటారు. ఇటు సైడ్ కూడా రోడ్డుకి ఇటు సైడ్ కొబ్బరి చెట్లు, అటు సైడ్ కొబ్బరి చెట్లు. మన అన్ని common, East Godavari, West Godavari, Konaseema అంతా ఒకటే గోదావరి జిల్లాలే కదా. రోడ్డుకి ఇటు సైడ్ ఎలా ఉన్నదో సేమ్ అటు సైడ్ ఇంకా బాగుంది. ఒక వాటర్ క్రాసింగ్. పాలకోడేరు, ఇందాక గొల్లల కోడేరు, ఇప్పుడు పాలకోడేరు. కనబడుతున్న ఊరంతా పాలకోడేరు. మన ఆంధ్రాలో ఇంటీరియర్లో ఉన్న రోడ్ల గురించి మా ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ, అంత నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అన్నమాట రోడ్లు. చూడండి బిల్డింగ్ ఎట్లా ఉందో, ఎన్ని సంవత్సరాలు అవుతుందో, మినిమం ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది మీద కట్టి. ఈ రోడ్డు ఎంత చిన్నదంటే ఒక వెహికల్ వెళ్తే ఒక వెహికల్ రాలేనంత చిన్న రోడ్డు. అందులో టూ వెహికల్స్ ఎలా వెళ్తే, ముందు లారీ కూడా తణుకు సైడ్ వెళ్తుంది, మనం తణుకు సైడ్ వెళ్తాం. అది పోతే కానీ మనం పోలేం. మనకి భీమవరం నుంచి తణుకు, తణుకు టు భీమవరం ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే ఉంది. ఈ రోడ్లో బ్యూటిఫుల్ హౌసెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. రోడ్డే దగ్గర కొట్టుగా ఏడేస్తుంది. ఇక్కడ ఒక హౌస్ ఉంది, చూడడానికి చాలా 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 బాగున్నాయి. మీకు వినబడుతున్నాయా రోడ్డు సౌండ్? ఎంత దారుణంగా ఉంది రోడ్డు, చాలా దారుణం రోడ్డు అయితే. పాలకోడేరు దాటినప్పటి నుంచి ఇట్లాంటి రోడ్లలో జర్నీ చేస్తే నడువలు జారిపోతాయి. అమ్మ బాబాయ్, డ్రైవర్లు ఎలా బస్సు నడుపుతున్నారో కానీ వాళ్ళకి ఒక పెద్ద సెల్యూటే. మనం ఇప్పుడు జర్నీ చేస్తుందంతా వెస్ట్ గోదావరి అన్నమాట. భీమవరం వెస్ట్ గోదావరి, తణుకు వెస్ట్ గోదావరి, అన్ని చెరువులే మనకి. ఇటు సైడ్ కూడా ఎక్కువ చెరువులు ఉంటాయి అన్నమాట. మనం భీమవరం తణుకు ఇటు సైడ్ ట్రైన్ జర్నీ చేసామంటే మొత్తం అన్నీ ఇవే కనబడతాయి, రొయ్యల చెరువులు. ఈ చెరువుల గట్టు మీద ఏమో కొబ్బరి చెట్లు. మనం ట్రైన్ జర్నీ చేసినప్పుడు ఏంటంటే నిడదవోలు దగ్గర ఒక డైవర్షన్ తీసుకుంటాం. తణుకు, భీమవరం అన్నీ ఆ రూట్లో తగులుతాయి. స్ట్రైట్ వెళ్ళిపోతే విజయవాడ వెళ్తాం నిడదవోలు దగ్గర నుంచి. బస్ రూట్ అలా కాదు, ఎక్కడి నుంచి అక్కడ డైవర్షన్లు ఉంటూనే ఉంటాయి. మనం భీమవరం నుంచి తణుకు పోతున్నాం, తణుకు నుంచి రాజమండ్రి పోతాం, అట్లా ఎక్కడికి అక్కడికి ఉంటాయి.
ఇక్కడ రోడ్డు మీద ఉన్న బ్యూటిఫుల్ వ్యూస్ని ఎంజాయ్ చేయాలా, ఈ కుదుపులతో బాధపడాలా, ఏం అర్థం కాదు. మన ఆంధ్ర ఎప్పుడు బాగుపడుతుందో, ప్రతి ప్లేస్లో రోడ్లు ఎప్పుడు వస్తాయో. మోగళ్ళు ఏంది, చాలా వరకు టెంపుల్స్ దగ్గరే ఉంటున్నారు జనాలు అందరూ ఈరోజు. ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందేమో. మోగళ్ళు మార్కెట్ ఈరోజు మార్కెట్లో ఉంది ఇక్కడ సంత. మోగళ్ళు కూడా పెద్దదే. విలేజెస్ టైప్ అంతా విలేజ్ అన్నట్టు ఏమీ ఇలా ఇచ్చాడు. సిటీ కాదు, విలేజ్ కాదు, అన్నీ దొరికితే అన్నీ దొరకవు. తణుకు twenty eight. మరి ఇంత చిన్న రోడ్లు ఏంటి ఇవి? మన ఊర్లో ఉంటాయి కదా, మా ఊర్లో అంటే వీధుల్లో ఉంటాయి కదా, అట్లాంటి రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లో బస్సు వెళ్తుంది, ఒక బస్సు వెళ్తే ఇంకో బస్సు రాదు. ఈ బస్సు ఏదో మూల పోతే కానీ ఆ బస్సు రాదు. ఇంకొక వన్ మంత్లో వస్తే మొత్తం ఈ ఏరియా అంతా మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇక్కడ వాళ్ళు రోడ్లు వేయించమని అడగరేమో, చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు. ఒకరోజు ఈ రోడ్లో జర్నీ చేస్తేనే నేను సఫర్ అవుతున్నాను. ఈ రోడ్లో డైలీ జర్నీ చేసిన వాళ్ళ పొజిషన్ ఏమిటి? మొత్తం వెనకాల కనపడుతుంది కదా, మొత్తం మెలికలు మెలికలు తిరుగుకుంటూ ఎట్లా వచ్చాం. కోరుకొల్లు అని ఉంది. ఇట్లాంటి బ్యూటిఫుల్ హౌస్ని షాపుల కింద ఆడుతున్నారు మీరు. Korukollu bus stand nineteen eighty సిక్స్లో కట్టారంట. అదిగో అదే కోరుకొల్లు బస్ స్టాండ్. పక్కన కాలువ ఫ్లోట్ అవుతుంది కదా, ఈ కాలువలో చేపలు పడుతున్నారు, ఈ కాలువలో గిన్నెలు తోముతున్నారు, అన్ని కాలువలోనే జరుగుతున్నాయి. మనం ఇప్పుడు జర్నీ చేసిన road district highway fifty seven. ఈ ఊరి పేరు చలివేంద్రం చెరువు అంట. అత్తిలి మండలం సిన్నెర్లపురమా, అత్తిలి మండలం సిన్నెర్లపురంలో ఉంది ఇది. అమ్మా, బస్సు అయితే ఎంత ప్రశాంతంగా ఉందో, మరి ఎంత దూరం ఉందో తెలీదు ఈ వరస్ట్ రోడ్డు. చేస్తున్నారు బస్సులో ఉన్న వాళ్ళందరూ.
రోడ్డుకి ఆ పక్కన మొత్తం రొయ్యల చెరువులు ఉన్నాయి. ఈ పక్కన గడ్డి మోపులు ఉన్నాయి. కంచుమర్రు అత్తిలి మండలం, West Godavari, Manchili four kilometres అంట. కంచుమర్రు సచివాలయం. మంచిలి అంటే ఊరు పేరు. ఎప్పుడు జర్నీ కంప్లీట్ అయిపోతుందా అని ఉంది. M V R educational institute Attili. Attili అనే ఊరికైతే వచ్చేసాము. అత్తిలిలో అన్ని క్లోజ్లో ఉన్నాయి. ప్రమాదకరమైన మలుపు అంట, నెమ్మదిగా వెళ్ళాలంట. అది ఎక్కడికక్కడే పెట్టాలి. ప్రమాదకరమైన రోడ్డు, నెమ్మదిగా వెళ్ళండి, గోతులు ఉన్నాయని చెప్పి. అత్తిలిలో డైవర్షన్ బస్ స్టాండ్లో ఉంది. అత్తిలి బస్ స్టాండ్లోకి పోతున్నట్టున్నాం. అత్తిలి బస్ స్టాండ్. రేలంగి మామయ్య గారి ఊరైతే వచ్చింది. రేలంగి చాలా సినిమాలు విని ఉంటారు. రేలంగి, రేలంగి జాంకాయలని. రేలంగి ఊర్లో ఉంది బ్యూటీ. నెక్స్ట్ లెవెల్ ఉంది ఊరు. ఎట్లా బయటకు రాబోతుకి ఇంకా ఊరు బయటకు వెళ్ళలేదు, ఊర్లో ఉండగానే ఉంది ఆ బ్యూటీ. ఇక్కడ కోళ్ళ ఫార్మ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇచ్చాడు. కంపు దెబ్బతుంది, ముక్కులు పగిలిపోయి అంత కంపు దెబ్బతుంది ఇక్కడ.
కాకపోతే కొత్తల్లో గట్టా లూజ్ సౌండ్స్ వస్తాయి. ఈ జనవరి ఫిఫ్త్ లోపు అయితే బెటర్, ఎందుకంటే
వేల్పూరు రమణ మహర్షి ఆశ్రమం, వేల్పూరు. నా లైఫ్లో ఇలాంటి బస్ జర్నీ అయితే ఎప్పుడు చేసి లేను. నడమైతే జారిపోయింది ఆల్మోస్ట్. వేల్పూరు తణుకు మండలం, ఇది వెస్ట్ గోదావరిలోకి వస్తుందిలా ఉంది.
ఇదంతా వేల్పూరే, ఇందాక నుంచి కనబడుతున్న ఊరంతా వేల్పూరే. తణుకు మండలం వీరభద్రాపురం అనే ఊరు వచ్చింది. ట్రాక్టర్ నుంచి మూటలు జారిపోయి పడిపోయినట్టున్నాయి. ఏదో క్వార్టర్స్ లో ఉంది వీరభద్రాపురంలో. ఒక పార్క్ ఉంది, పార్క్ లో డిఫరెంట్ గా ఉంది అది ఆర్చ్. తణుకు దగ్గరికి అయితే వచ్చేసాము. వేల్పూర్ రోడ్ తణుకు అంట. మనం వేల్పూర్ నుంచి వచ్చాం కదా. తణుకు రైల్వే స్టేషన్ అయితే ఆపోజిట్ సైడ్ లో ఉందేమో, ఇటు సైడ్ ఎక్కడా లేదు తణుకు రైల్వే స్టేషన్. ఇంక మనం తణుకు బస్ స్టాండ్ లో వెళ్తాం పోయి. ఆ ముందు బ్లూగా కనబడుతుంది కదా, అక్కడే తణుకు రైల్వే స్టేషన్ అయితే ఉంది. ఫైనల్గా అయితే ఒక జర్నీ అయితే కంప్లీట్ అయ్యింది. ఎప్పుడు దిగిపోదాం ఎప్పుడు దిగిపోదాం అంటూ ఉన్నాను ఈ జర్నీ అయితే. చాలా నరకం అయితే చూశాను. వ్యూస్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, కానీ నరకం అయితే చూశాను. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.